అయ్యా.
ఏదో పూజ చేసి వెళ్ళండి అయ్యా అంటే ఏకంగా హారతిచ్చి మంత్రాలు చదివి నాకే పూజ చేస్తున్నారే, మరీ ఓవర్ యాక్టింగ్ లా అనిపిస్తుంది.
అయ్యా, తమరలా అనుకోవడం మా అదృష్టం అండి. కానీ మీరు ఈ ఊరికి ఊరి ప్రజలకి ప్రత్యక్ష దైవం.
అల్లుడు.
మామా, పెద్దోడివి సాటి కులపోడివి, నువ్వు కూడా నుంచోడు ఏమిటి? కూర్చో.
అదేంట్లే అల్లుడు, మావ మావే మర్యాద మర్యాదే. వయసుకు పెద్దను గాని ఊరికి పెద్దను కాదుగా, నీ గౌరవం నీదే.
అవుననుకో. కూర్చో కూర్చో కూర్చో. ఏమిటి మావా పొద్దున్నే వచ్చావు, ఏమిటి సంగతులు?
మరి అదే చమత్కారం అంటే. నువ్వు ఊళ్ళోకి ఎప్పుడు వస్తావో తెలీదు, ఎప్పుడు వెళ్తావో తెలీదు. బావొచ్చాడనుకుంటాను నాన్న, ఇంట్లో ఎవరూ ఉండరు, టిఫిన్ తిన్నాడో లేదో కనుక్కుని భోజనానికి రమ్మను నాన్న అని మా అరుణ ఒకటే ఇదైపోతుంది.
అరుణెవరు?
మరి అదే చుట్టరకం అంటే. అరుణ్ ఎవరా? నా కూతురు అల్లుడో.
మర్చిపోయాను మావా.
నువ్వు మర్చిపోతావు అల్లుడు, నువ్వు మర్చిపోయినా మేం మర్చిపోంగా. మాలుడు మాలుడు అని మేం కలవరించడమే గాని నీకసలు మా జాసే ఉండదు. మా అరుణైతే ఎంత కలవరిస్తుందో తెలుసా?
నిజంగానా?
మరదే మమకారం అంటే. నేనెళ్ళి టిఫిన్ పంపిస్తాను, నీ పనులు నువ్వు చూసుకో.
అలాగేలే.
నన్ను వదిలిపెట్టండి, వదలండి, వదలండి. రాయుడు బాబు,
ఏరా, రమ్మని కబురు చేస్తే రాననేంత కొమ్ములొచ్చారా నీకు? నా చేను పక్కన నీ చేనున్నంత మాత్రాన నువ్వు నేను సమానం అనుకుంటున్నావా?
బాబు నేను ఎట్టంటున్నాను తమరికి తెలుసుగా బాబు.
అంటే నువ్వు చెప్పేది క్యాస్ట్ గురించేగా? సేమ్ క్యాస్ట్ కాబట్టి ఐదేళ్ళు ఆగారా రాయుడు గారు. అదే అదర్ క్యాస్ట్ అయితే ఈ పాటికి తోటలో మొక్కలకి ఎరువై ఉండేవాడురా నువ్వు.
క్షమించండి అయ్యా, వచ్చేది మీ బాకీ మొత్తం తీర్చేస్తానయ్యా.
నిజంగానా?
అవును బాబు.
రాయుడు బాబు, నా పెనిమిటి చెయ్యొద్దు బాబు, నా పెనిమిటి చెయ్యొద్దు బాబు, నా పసుపు కుంకాలి కాపాడండి బాబు.
ఉష్షు ఉష్షు, నీ పొలం ఉందిగా రెండు ఎకరాలు, రాయుడు గారు చేను పక్కనే చేను, చేలో కలిసిపోతుంది. అది ఇచ్చే నీ బాకీ కింద.
బాబు, ఆ పొలమే బాబు నా బతు తెరువు.
ముందు బతకడం సంగతి చూసుకో, ఆ తర్వాత బతుకు తెరు సంగతి ఆలోచించవచ్చు.
అయ్యా
బాబు, అట్టాగే తీసేసుకోండి అయ్యా, నువ్వు బతుకుంటే చాలయ్యా, ఒప్పేసుకో అయ్యా.
అయ్యా తీసుకోండి అయ్యా.
అయ్యా, బాకీ తీర్చాడు, ఇక వాడి బతుకు తెరువు.
నన్ను నమ్ముకున్న వాళ్ళకి నేనెప్పుడూ అన్యాయం చెయ్యను. వాడు కూడా మన కుర్రాళ్లలో ఒకటిగా ఉంటాడు. ఏరా?
అట్టగనయ్యా,
ఏ తాతయ్య,
ఆ రా bheemudu రా.
ఇగో సొట్టలు తీసుకో.
బాబు, నువ్వు పది కాలాల పాటు సల్లంగా ఉండాలిరా.
తాత, నేను పది కాలాల పాటు సలగుంటావు ఓకే, నువ్వు మాత్రం దేవుడి దయ వల్ల ఇంకో వందేళ్ళు బతకాలా. Thanks. సత్యవతక్క దా తీసుకో.
ఆ
ఆ thanks. ఓ చంద్రమక్క దాయే తీసుకో.
ఆ బాబు bheemudu, నువ్వు పది కాలాల పాటు చల్లగా ఉండాలిరా.
అమ్మా Thanks thanks.
ఈ మాత్రం ఎందుకు తెచ్చావురా? ఈ కూడా ఊళ్ళో పందారం చేయలేకపోయావా?
అక్క, ఊరోళ్ళంతా ఎవరే మనోళ్ళు కాదు, గూడిపాళ్ళు మనోళ్ళు కాదు. ఏదో మన చేలో పండే నలుగురికి పంచుతున్నా, తప్పేంటి?
పొలంలో పండిన అన్ని ఇట్టా నువ్వు పనిచేసుకుంటూ పోతే ఎట్టా చెప్పు? ఉన్న ఒక్క ఎకరం పోయి నువ్వు కూలోడు అయిపోతావు. మేమెట్టాగో కూలోళ్ళమే. నువ్వు కూలోడు అవ్వకూడదని మీ అయ్యా ఉన్న ఒక్క ఎకరాన్ని నీ పేరు మీద ఉంచాడురా.
ఏ బావా, ఇంకెప్పుడు నా ఎకరం పొలం గురించి మాట్లాడకంతే. కావాలంటే నా పొలం, నా గేదె మొత్తం రాసి ఇచ్చేస్తాను. ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతానంతే. ఓకే, హ్యాపీగా మా వాళ్ళతో కూలి పని చేసి బతుకుతాను, హ్యాపీగా ఉంటాను.
హాయిగా ఓ మంచి పిల్లను పెళ్లి చేసుకుని.
అక్కోయ్ ఆపేసాయి, ఆపు ఆపంతే. ఏ మేనగోళ్ళలో మేనల్లులో రండిరా, రండి రండి. నా మేనగోడల్ని నా మేనల్లుల్ని గొప్ప డాక్టర్లు చెయ్యాలి, ఇంజనీర్లు చెయ్యాలి, పెద్ద పెద్ద చదువులు చదివించాలి, గొప్ప చెయ్యాలి. వీళ్ళకి పెళ్లిళ్ళు చేసి వీళ్ళకి ఇంటోళ్ళని చెయ్యాలి. అంతవరకు నా పెళ్ళు శతకు మరి అంతే.
అప్పటికి నువ్వు ముసలాడు అయిపోతావులే. ఇక నీకు పిల్లని ఎవడిస్తాడు?
నాకు పిల్లనెవ్వరు ఎవరు, నాకు పెళ్లి కాదు. ఏంటంట దేశానికి ఏమన్నా లాసా? పెళ్ళంట పెళ్ళి. అక్క ఏంటి, ఎందుకు ఏడుస్తున్నా? ఏమైంది?
అయ్యగ పడుతున్నాడ్రా, నిన్ను సొత్తుంటే నీ మాట వింటుంటే అయ్య గుర్తుకొస్తున్నాడ్రా.
అక్క, నిన్ను చూస్తా ఉంటే నాకు అమ్మ గుర్తుకు రావట్లా. అమ్మలాగా నన్ను సాకి ఇంతోని చేశావు. నాకు నువ్వు బావా మన పిల్లలు తప్ప ఇంకెవరున్నారే? ఇదిగో నువ్వు ఇట్టా ఉంటే మాత్రం నేను ఎక్కడున్నాను, ఊడు వదిలి వెళ్ళిపోతాను. నాకు ఆకలి కూడెడతావులే చెప్పు.
రారా, అన్న పెడతాను.
పద రే పిల్లలు రండిరా. ఏ బావా పద కూడు తిందాం.
మూడు.
అల్లుడు
రామావా రా
రామ్మా, బావేగా సిగ్గెందుకు, రా రామ్మా. అల్లుడు అరుణ
రా అరుణా, కూర్చో.
పర్వాలేదు.
సిగ్గుపడుతుంది.
నిజంగానా? సిగ్గెందుకు? మీ నాన్న చూడు.
అల్లుడు, ఇవాళ అరుణ పుట్టినరోజు. పుట్టినరోజున ఫస్ట్ ఫస్ట్ స్వీట్ మా బావకే ఇవ్వాలి అని ఇంటి దగ్గర ఒకటే గోల అల్లుడు.
నిజంగానా?
ఇవ్వమ్మా.
Happy birthday to you. ఇదిగో నీ బర్త్డే ప్రెజెంటేషన్ గా తీసుకో.
వద్దండి, వద్దు.
తీసుకో.
తీసుకోమ్మా, బావ ప్రేమతో ఇస్తుంటే వద్దనకూడదు. తీసుకో తీసుకో.
అమ్మా, అమ్మా!
ఏంటమ్మా, ఏంటా అరుపులు? ఆ డబ్బేంటి?
ఇదో రాఘవయ్య గారి కూతురు పుట్టినరోజుకి రాయుడు వేసిన బిచ్చం. ఇంకెప్పుడు నేను ఆ ఇంటికి వెళ్ళనమ్మా.
ఏంటమ్మా, ఏమైంది? రాయుడు బావ ఏమన్నా అన్నాడా?
బావా బంకమన్నా, ఏదో వరుసకు బావగాని నాన్న వయసుంది కదమ్మా వాడికి. ఎప్పుడు ఆడదాన్ని చూడనట్టు ఆ చూపులు వాడను. చిచి, ఒళ్ళంతా పురుగులు పాకుతున్నట్టుంది. ముందు స్నానం చేయాలి.
అమ్మా, అరుణ, అరుణ, ఏం జరిగింది? సరిగ్గా చెప్పవే అరుణ.
ఏంటంటే కామయ్య గారు, పొద్దున్నుంచి అసలు బేరాలే లేవు.
ఎవరికి? నీకా నాకా?
మన ఇద్దరికీనే.
చట్, నీకు నాకు పోలికేమిటి?
ఆ మాట నిజమేలేండి. చౌక బతుకు మీది, రిచ్చ బతుకు నాది. ఇదేంటి ఉన్నట్టుండి కల్లాసనొస్తుంది?
ఇదిగో కిట్టయోయ్, నీకు వయసు అయితే పోయింది గాని వాసన చూసే బుద్ధి మాత్రం పోలా.
ఏడబోతుందిలే, అది ఏముక మూలుగుల్లో ఉంది.
ఆ మాట నిజమేలే, పొల్లల్లో పెడితే అదే పోద్ది.
ఆ?
నమస్కారం కామయ్య గారు. ఆ ఏంటా సూపు? మిమ్మల్నే. కామయ్య గారు నమస్కారం.
రాలచ్చమ్మా, సరుకులేమన్నా కావాలనా?
సరుకులన్నీ సరిపడా ఉన్నాయి.
మరిప్పుడు ఎందుకు వచ్చావు?
నీతో పనుండొచ్చా.
నాతో పనే? ఏం పని?
ఒక మాట చెప్పాలి.
ఏందా మాట?
సీకిరెట్ట.
సీక్రెట్టా? ఏందో చెప్పు.
నిన్న శివాలయంలో మిమ్మల్ని చూశానా?
చూశావా?
ఆ చూసి ఇంటికెళ్ళానా?
వెళ్ళావు.
రాత్రికి కలొచ్చింది. ఆ కల్లో మీరే కనిపించారు.
జడుచుకున్నావా?
అందంగా ఉన్నోళ్ళు చూసి ఎవరైనా జడుచుకుంటారా?
ఆ జడుచుకోరు జడుచుకోరు. కల్లో ఏం చేశానో చెప్పవా?
ఎన్నెన్నో చేసావు బాబు.
ఏం చేశాను చెప్పవా చెప్పవా?
నాకు సిగ్గేస్తుంది. ఇక్కడ కాదు, మా ఇంటికొస్తే చెప్తా. చిల్లిపి.
ఏంటి మన సుబ్బలక్ష్మి పెళ్లి చూపులట్టుగా?
అవునే, పెళ్లి కొడుకు తారు డబ్బాలా ఉన్నాడంట.
వద్దని చెప్పిందా?
పాపం, దానికంత ధైర్యం ఎక్కడుంది?
నువ్వు చెప్పలేకపో. ఏంటి ట్రాక్టర్ అడ్డంగా పెట్టారు?
ఆ నువ్వు దాటెళ్తావని.
ఏయ్, తిన్నగా మాట్లాడు.
తిన్నగానా?
ఏ అరుణ, గొడవ ఎందుకే?
ఇంత తిన్నగా చాలా?
వెళ్దాం పదా.
ఇంత తిన్నగా చాలా? ఇంత మర్యాద?
ఏయ్, మర్యాదగా మాట్లాడు.
ఈ మర్యాద చాలా? ఈ మర్యాద? ఈ మర్యాద? సీతానగరం నాయుడమ్మ మనవన్నే చెప్పుతో కొడతావా? నీ పొగరు దించేస్తాను. ఏయ్, ఎవడా నువ్వు?
ఈ ఊరు కాపు కాసే గూడెం దళితుణ్ణి, ఈ పొలిమేర దళపతిని.